మరొక మూడు నెలల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పటికే అన్ని పార్టీలు కూడా కింది వరకు వెళ్ళడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి. అధికార పార్టీ వైసీపీ, టీడీపీ కూడా అదేవిధంగా ఉంటే కర్ణాటక, తెలంగాణ ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ స్పీడ్ పెంచినట్టయితే కనిపిస్తుంది. ప్రస్తుతం పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశం కూడా ఈరోజు జరిగింది. అయితే అన్ని పార్టీల నుంచి ఆశావాహాలంతా కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలామంది కూడా కాంగ్రెస్ టచ్లోకి వస్తున్న వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు కూడా gidugu rudraraju ఉన్నారు. ఆయనతో మాట్లాడుతూ, సార్, చాలామంది కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. కర్ణాటక, తెలంగాణ ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ వైపు నేతలంతా చూస్తున్నారు అనేది ఒక ప్రచారం జరుగుతుంది. మీకు ఎంతమంది టచ్లో ఉన్నారు?
చాలామంది టచ్లో ఉన్నారు. వివిధ రాజకీయ పార్టీలకు చెందినటువంటి నాయకులు, ప్రధానంగా శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు చాలామంది టచ్లో ఉన్నారు. సామాజిక నేపథ్యం కలిగినటువంటి అనేకమైనటువంటి దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యమ పార్టీల్లో పనిచేసిన వారు వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ప్రప్రథమంగా ఈరోజు వాళ్ళందరూ కూడా వచ్చారు. వచ్చి కలిసి కాంగ్రెస్ భావజాలంతో మేము పనిచేస్తాం, కాంగ్రెస్ పార్టీ దళితుల యొక్క భావజాలానికి దగ్గరగా ఉంటుందన్నారు. రాజ్యాంగ విలువలు కాపాడుకోవడం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని కాపాడడం ఇప్పుడు ఉన్నటువంటి అవసరం అని చెప్పి వాళ్ళందరూ కూడా ఫీల్ అవుతున్నారు. సో వాలంటరీగా స్వచ్ఛందంగా వాళ్ళందరూ రావడం జరిగింది. ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ సంజీవ్ గారు అని వెస్ట్ గోదావరి ఏలూరుకు సంబంధించినటువంటి సీనియర్ ఇన్కమ్ ట్యాక్స్ అధికారిగా పనిచేశారు, వారు రావడం జరిగింది. అదేవిధంగా ఐఆర్టీఎస్కి సంబంధించినటువంటి అధికారి రావడం జరిగింది. పలువురు వాలంటరీగా పనిచేస్తున్నటువంటి భాగ్యరాజు భాగ్యరావు గారు లాంటి వాళ్ళు, లేకపోతే చారువాక లాంటి వాళ్ళు, అనేక మంది సంజీవ్ గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. వీళ్ళే కాకుండా వివిధ రాజకీయ పార్టీల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా చాలామంది టచ్లో ఉన్నారు. గడిచినటువంటి నాలుగైదు రోజులుగా వాళ్ళతోటి మేము కూడా టచ్లో ఉన్నాం, వాళ్ళు మాతో కూడా టచ్లో ఉన్నారు. సో డెఫినెట్గా ఇప్పుడు ఒక వ్యాక్యూమ్ ఉంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని చూశారు, నాలుగున్నర సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. చూసిన తర్వాత ప్రజలందరూ కూడా కాంగ్రెసే బాగుంటుంది అనుకుంది. సో ఈరోజు జరిగినటువంటి పొలిటికల్ అఫైర్స్ కమిటీలో కానీ, కోఆర్డినేషన్ కమిటీలో కానీ, పార్టీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్స్ యొక్క అందరి యొక్క వాళ్ళ ఐడియాలజీ ఏంటి అనేటువంటి దాన్ని తీసుకోవడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీగా డెఫినెట్గా మేము ప్రజల ముందుకు వెళ్తాం. కర్ణాటక, నేను గతంలో కూడా చెప్పాను, Karnataka, Telangana, why not Andhra Pradesh, ఆ స్ఫూర్తితోటి మేము తప్పనిసరిగా వెళ్తాం.
అదే నిన్న వైసీపీ పదకొండు మందిని మార్పులు చేసింది, అభ్యర్థుల్ని దాదాపు ఖరారు చేసినట్టు కనిపిస్తుంది. నియోజకవర్గ ఇన్ఛార్జిని ఆర్కే, మంగళగిరి ఆర్కే రాజీనామా చేశారు. కాంగ్రెస్లోకి వస్తున్నారని ఒక ప్రచారం నిన్న ఆయన ఎప్పుడైతే రాజీనామా చేశారో అప్పటి నుంచి కూడా ఆయన కాంగ్రెస్లోకి అడుగు పెడుతున్నారు, కాంగ్రెస్లో టచ్లోకి వెళ్తున్నారని వార్తలు అయితే చక్కర్లు కొడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మీకన్నా ఆర్కే టచ్లో ఉన్నాడా? మీ పార్టీలోకి వచ్చే అవకాశం ఉందా?
సంథింగ్ మెటీరియలైజ్ అయిన తర్వాత చెప్తాను నేను టచ్లో ఉన్నారా లేదా అనేటువంటిది. ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు చెప్తాను ఎవరెవరు టచ్లో ఉన్నారా అనేటువంటిది. ఇక్కడ నేను ముఖ్యమంత్రి గారు చేసినటువంటిది చేంజెస్లో మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, కూతవేడు దూరంలో ఉన్నటువంటి ఒక నియోజకవర్గం నుంచి గుంటూరు సిటీకి ఒక నియోజకవర్గానికి మార్చారు. ఆ నియోజకవర్గంలో పనిచేయనటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గంలో ఏ విధంగా పనిచేస్తాడు? అక్కడ పనిచేయనటువంటి అంటే అక్కడ పేలిపోయినటువంటి తుపాకీ, అక్కడ పనిచేయనటువంటి మరి చెల్లని రూపాయి ఇక్కడ చెల్లని ఇక్కడ అలాగా చెల్లుతుంది అనేటువంటిది ఆలోచించుకోవాలి. అలాగా పలు విధాలుగా వారు మార్పులు చేశారు. యూజువల్గా రూలింగ్ గవర్నమెంట్స్ ఉన్నప్పుడు, గవర్నమెంట్ ఉన్నప్పుడు, గవర్నెన్స్ ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారి ఆయన పెర్ఫార్మెన్స్ మీద ఓట్లు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే యాంటీ ఇన్కంబెన్సీ అనేటువంటిది it is on the part of administration, policies కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ ముఖ్యమంత్రి కానీ వారి పెర్ఫార్మెన్స్ మీదే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మా ఆలోచన ఈ రాష్ట్రానికి ముందు ముఖ్యమంత్రి మారితేనే అంత సౌకర్యంగా ఉంటుంది, అందరికీ మంచి జరుగుతుంది అనేటువంటిది కాంగ్రెస్ పార్టీగా మేము భావిస్తున్నాం. సో మీయర్ ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్లు అక్కడ పెట్టి అక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్లు పెట్టడం అనేటువంటిది ఎడం చేయి పుర చేయి లాంటిది. సో దాంట్లో ఏదైనా పెద్ద మార్పు ఉంటుందని నేనైతే భావించటం లేదు.
అంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి శాప్ చైర్మన్గా ప్రస్తుతం ఉన్నారు. ఆయన నంద్యాల నుంచి మీ ticket, M P ticket Congress party నుంచి అడుగుతున్నట్లు కూడా కొంచెం వైసీపీలోనే చర్చలు జరుగుతున్నాయి.
సో ఎవరు రాజకీయాల్లో వివిధ రాజకీయ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వస్తామన్నా కూడా స్వాగతిస్తాం. కానీ అక్కడ మాకున్నటువంటి పరిస్థితులను బట్టి అంచనా వేసి టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో టికెట్లు అంత ఆషామాషిగా ఏం లేవు. చాలా సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి అనేక మంది మా కార్యకర్తలు ఉన్నారు. సో గెలిచే సమయం వచ్చి కొంచెం మూమెంట్ బాగుండి ఉన్నప్పుడు ఈ వలస పక్షులన్నీ కూడా వస్తూ ఉంటారు. సో డెఫినెట్గా ఎవరైనా వస్తే వాళ్ళని స్వాగతిస్తాం. కానీ టికెట్ ఎలకేషన్ అనేటువంటిది ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ కానీ సెంట్రల్ ఎలక్షన్ అథారిటీ కానీ వాళ్ళు చేయవలసి ఉంటుంది. సో ఆయా సందర్భాలను బట్టి ఈరోజు చాలా విషయాలు మేము డిస్కస్ చేయడం జరిగింది. ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలని పొలిటికల్ అఫైర్స్ కమిటీలో డిస్కస్ చేయడం జరిగింది. వీటిలన్నిటికన్నా కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం, సో త్వరలోనే రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున్ ఖార్గే గారిని ఒక major contingent of Andhra Pradesh senior leadership delegation కలవబోతోంది. కలిసినప్పుడు అన్ని విషయాలు కూడా అక్కడ కూలంకుషంగా చర్చించి ఇక్కడ తీసుకోవాల్సినటువంటి ఇనిషియేటివ్ కానీ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ కానీ మేనిఫెస్టో కానీ వీటిలన్నింటి మీద కూడా చర్చించడం జరుగుతుంది.
అంటే తెలంగాణ కర్ణాటక ఎన్నికలు చూసుకుంటే అక్కడ లీడర్షిప్ కూడా ఉంది, నియోజకవర్గ స్థాయి వరకు లీడర్షిప్ ఉంది. కానీ విభజన ఆంధ్రప్రదేశ్ తర్వాత దాదాపు కాంగ్రెస్ పార్టీలో మెయిన్ లీడర్స్ అనుకున్నంత కూడా వైసీపీ చెంతన చేరిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఇరవై నాలుగు ఎన్నికల్లో Congress party why not A P అని మీరు అంటున్నారు కాబట్టి ఆ స్థాయికి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉందా?
డెఫినెట్గా నేను నిన్న కూడా చెప్పాను, టూ ప్లస్ టూ అనేటువంటిది ఫోర్ అవ్వదు ఎప్పుడు కూడా రాజకీయాల్లో. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇందిరాగాంధీ గారు పార్టీ పెట్టిన తర్వాత, ఇందిరా కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఉప్పెనలా కాంగ్రెస్ పార్టీ వచ్చి అనేక మంది గెలిచినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలోనూ తెలుసు. సో గ్రామంలో మాకు ఓటర్ ఉన్నాడు, గ్రామంలో ఫేస్ ఉంది, హ్యాండ్ సింబల్ ఫెమిలియారిటీ ఉంది, కాంగ్రెస్ పార్టీ గతంలో చేసినటువంటి కాంట్రిబ్యూషన్స్ ఉన్నాయి, అనేకమైనటువంటి స్కీమ్స్ అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది. సో డెఫినెట్గా ఒక నిశ్శబ్ద విప్లవం ఉంది. నేను గతం నుంచి కూడా చెప్తున్నాను, నేను ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి కూడా. సో అది బాయిల్ అయ్యి బాయిల్ అయ్యి బాయిల్ అయ్యి ఇప్పుడే పేలడం మొదలుపెట్టింది. సో కూలిపోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేక మేడలా కూలిపోతుంది. ఇంతకన్నా ఎక్కువ చెప్పారు మాకు కేసీఆర్ గారి గురించి, ఆయన పరిపాలన దక్షత గురించి, ఆయన ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇన్పుట్స్ గురించి, ఆయన దగ్గర ఉన్నటువంటి కాగితాల గురించి, స్టాటిస్టిక్స్ గురించి. సో డెఫినెట్గా అటువంటి వ్యక్తే ఉద్యమాన్ని నడిపి ఉద్యమ నేతగా ఉన్నటువంటి వ్యక్తి పరిస్థితి ఏమైందో తెలిసింది. సో ప్రజలందరూ కూడా మనకన్నా కూడా విజ్ఞులు, తెలివైన వాళ్ళు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ వస్తేనే బాగుంటుంది అనేటువంటి ఆలోచనలు ఉన్నారు. దళిత క్రిస్టియన్స్ కానీ, మైనారిటీ క్రిస్టియన్స్ కానీ, ముస్లిం మైనారిటీస్ కానీ, అనేకమైనటువంటి ఓబీసీ సెక్షన్స్ కానీ వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ భావజాలంతో పనిచేద్దాం అనుకుంటున్నారు. సో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీకి ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు రాబోయేటువంటి శాసనసభ మరియు పార్లమెంట్ ఎన్నికల్లో ఉంటుందని నేను భావిస్తున్నాను.
Thank you sir. ఇది చెప్తున్నారు పూర్తిగా why not A P అనే దిశగా కాంగ్రెస్ అడుగులు వేస్తుంది. ఇది కర్ణాటక, తెలంగాణలో పాటు ఆంధ్రప్రదేశ్లో అధికారం లక్ష్యంగా ముందుకు సాగుతుంది. దానికి తగ్గ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇతర పార్టీల నుంచి కూడా కాంగ్రెస్ వైపు చాలా మంది నేతలు చూస్తున్నారు. పూర్తి సమాచారం అయితే త్వరలోనే కాంగ్రెస్ నుంచి వెలువడుతుందని చెప్పి రుద్రరాజు చెప్తున్న పరిస్థితుంది. కెమెరా పర్సన్ నానితో కలిసి సురేంద్ర, RTV Vijayawada నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.